హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకం నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయల నిధులు ఎప్పుడు పెంపు చేస్తారు, అలాగే కొత్త పెన్షన్లు అనేవి Telangana రాష్ట్రంలో ఎప్పుడు శాంక్షన్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి, ఈ నెల పెన్షన్ని ప్రభుత్వం ఎప్పటి నుండి అందించబోతుందనే సమాచారాలు తెలియజేయబోతున్నాను. ఎందుకంటే చాలామంది రైతు భరోసా నిధులు జమ చేసేసరికి మరి ఆసరా పెన్షన్ సంగతి ఏంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. సో వీడియోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ ఒక చిన్న ప్రశ్న మీకు, రైతు భరోసా మీలో ఎవరికైనా జమ అయిందా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వద్దాం. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకం అనే దాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే రెండు వేల పదహారులు పొందుతున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయలు ఇస్తామని, నాలుగు వేల రూపాయలు పొందుతున్న వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం ప్రకటన చేసింది. ఆ ప్రకటన నిజమైతే బాగుండు అని చెప్పేసి చాలామంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సో దీనికి సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్లో ఒక అంశం ఏంటి అంటే, Telangana రాష్ట్రంలో దివ్యాంగుల మిత్రులకి ఈ నెల పదకొండు జూన్ నెల పదకొండు నుండి జూన్ నెల ఇరవయో తారీఖు వరకు ఇరవై ఇరవై ఒకటో తారీఖు వరకు కొత్త పెన్షన్లు అంటే సదరం సర్టిఫికేట్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుండి కొత్త పెన్షన్లకి దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించినట్లుగా సమాచారం తెలుస్తుంది. సో ఎవరైనా ఉంటే తక్షణమే ఆ యొక్క అప్లికేషన్లు ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. సంబంధిత గ్రామ శాఖ కార్యదర్శినిగా కా అధికారులను కానీ, అలాగే పొలిటికల్ లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళను కూడా ఒకసారి సంప్రదించే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు వెంటనే ఒంటరి మహిళలు చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న మాకు పెన్షన్లు రాక చాలా రోజులు అవుతుందన్న, పరిస్థితి ఏందన్న అని చెప్పేసి. సో వాళ్ళకి సంబంధించిన అప్డేట్ ఏదైనా వస్తే మాత్రం తదుపరి వీడియోలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి ఒంటరి మహిళలకు సంబంధించి కానీ నాలుగు వేల రూపాయల పెంపుకు సంబంధించి కానీ ప్రభుత్వం ఎలాంటి అప్డేట్స్ అయితే ఇవ్వట్లేదు. సో మీరందరూ కామెంట్ సెక్షన్లలో పదే పదే అడుగుతున్నారనే అంశంలో భాగంగా మీ దృష్టికి అయితే తీసుకొస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు నేను తమ్నేల్లో కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆసరా పెన్షన్లు జూన్ ఇరవై ఆరు నుండి నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులు పెంపు ప్రభుత్వం గుడ్ న్యూస్ అని చెప్పేసి ప్రతిదీ కూడా విడిగా మీరు చూడాల్సిన అవసరం అయితే ఉంది. Telangana రాష్ట్రంలో ఈ నెలకి సంబంధించిన పెన్షన్లు అంటే గత నెల పెన్షన్లు ఈ నెలలో ఈ జూన్ ఇరవై ఆరో తారీఖు నుండి ఇవ్వబోతున్నారు. అలాగే నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులు పెంపు ఎప్పుడు ఉండబోతుందనే అంశం గురించి ఇప్పుడే మాట్లాడాను. Telangana రాష్ట్రంలో ఇంకొక మూడు నెలల వరకు పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని విడుదల చేయడానికి ఆస్కారాలు లేవు అనే సమాచారం తెలుస్తుంది. ప్రభుత్వం గుడ్ న్యూస్ దివ్యాంగుల మిత్రులకు సంబంధించి ఈ నెల పదకొండో తారీఖు నుండి మొదలవుతే ఇరవయో తారీఖు వరకు సదరం సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళ దగ్గర నుండి అప్లికేషన్లను స్వీకరిస్తున్నట్లుగా సమాచారం ఉంది. సో ఇవన్నీ కూడా పార్ట్స్కి సంబంధించిన సమాచారాలు కాబట్టి మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో Telangana రాష్ట్రంలో మూడు నెలల వరకు పెన్షన్లు పెంచడానికి ఆస్కారం లేదు అని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకంటే Telangana రాష్ట్రంలో రైతు భరోసా తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేవి నిన్న మనకి విడుదల చేశారు. ఇది జూన్ ప్ర జూన్ నెల మొత్తం కొనసాగే ప్రక్రియ.
జూలై నెలలో పంచాయతీ ఎన్నికలు ఉండే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మనకి గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలు, తర్వాత మున్సిపల్ ఎన్నికలు, తర్వాత జెడ్పీ ఎన్నికలు ఇవన్నీ నిర్వహించాలి. సో వీటికి దాదాపుగా రెండు నెలల సమయం పట్టే అవకాశాలు ఉన్నట్లుగా కూడా సమాచారం తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా Telangana రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అనేవి ఎన్నికల కోడ్ ఉన్న సందర్భాలలో చేయడానికి ఆస్కారాలు ఉండవు. కాబట్టి ఇంకొక మూడు నెలల సమయం పట్టొచ్చు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.